సంస్కృతి, సాంప్రదాయ హిందూ ధర్మాలను తరతరాలకు అందించేలా పండుగలను జరుపుకోవాలని ఎమ్మెల్యే జోగు రామన్న అన్నారు. ఉగాది పండుగ సందర్భంగా రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక చౌక్లో ఏర్పాటు చేసిన ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మొదట వివేకానంద స్వామికి పూలమాలలు వేసి ఆయన స్మృతులను గుర్తు చేసుకున్నారు. తదనంతరం సేవా సమితి సభ్యులతో కలిసి పలువురికి ఉగాది పచ్చడితో పాటు గుడాలను అందించారు. సనాతన హిందూ ధర్మంలో ఉగాది పండుగ చిరస్మరణీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉగాది పండుగ ప్రత్యేకంగా తెలుగువారి యొక్క సంస్కృతిని, ఆచారాలను చాటి చెప్పేటటువంటి పండుగ. ఎంతో పండుగలలో గొప్ప పండుగలలో ఇదొక ఉగాది పండుగ గొప్ప పండుగ. ఈ పండుగ సందర్భంగా ప్రతి పండుగ రోజు ఏదైతే పచ్చడి, గుడాలు అనేటి ప్రత్యేకంగా ఈ పండుగ రోజు అందరికి కూడా ప్రసాదం లెక్క పంచిపెట్టడం జరుగుతుంది. ఈ పులుసు, గుడాలు, ఉప్పు, కారం అనేటటువంటిది ప్రత్యేకమైనటువంటి పండుగకు అవన్నిటితోటే ఈరోజు అందరికి కూడా ప్రసాదం లెక్క పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఉగాది ప్రత్యేకత ఇలా రైతుల యొక్క పండుగ. రైతులు కూడా తన పొలాలలో మరి ఈరోజు కొత్త కొత్త నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరం, ఈ సంవత్సరం రోజు భూమి పూజ చేసి ఈ రోజు నుంచి మరి కొత్త సంవత్సరం అంతా కూడా మంచిగా పంటలు పండాలని, మంచి వర్షాలు పడాలని, పండినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు ఉండాలని చెప్పి కూడా రైతులు కూడా పూజలు చేస్తూ ఇది రైతు ఉగాది పండుగ కూడా మరి చాలా సందర్భాలు చెప్తా ఉంటాం.